విరూపాక్షి రూప రుక్మిణిగా ఎలా వచ్చింది అని జరిగిందంతా రాజుకు చెప్తుంది కదా, రాజు సంతోషపడతారు. అమ్మాయి గారు, ఇప్పుడు మీరు నా మరదలన్నమాట. ఇప్పటి నుండి ఆ విజయాంబిక దీపక్కి ప్రతిరోజు మనం ట్విస్టుల మీద ట్విస్టులు ఇవ్వబోతున్నాము అని అంటారు రాజు. అవును రాజు, ముందు అమ్మా నాన్నని కలపాలి, తరువాత వాళ్ళిద్దరి గురించి అన్ని నిజాలు తెలుసుకొని సాక్ష్యాలు సంపాదించి వాళ్ళకి మారే అవకాశం ఇచ్చినా మారకపోతే అన్నీ నాన్నగారి ముందు ఉంచాలి. అదే రాజు అనగానే, అమ్మాయి గారు ఇకపై మన ముగ్గురు వేసే ప్లాన్లో వాళ్ళు ఇరుక్కోక తప్పదు. అలాగే బంటీకి మీరు తన అమ్మే అని తెలియాలి, కానీ వాడు చిన్నపిల్లవాడు కదా, ఒకవేళ చెప్పేయచ్చు, అందుకే బంటికి చెప్పకూడదు అని చెప్పి అంటూ ఉంటారు రాజు. అవును రాజు, నేను ఈ ఇంట్లోనే రుక్మిణిగా బంటికి పిన్నిగా ఉంటాను కాబట్టి వాడికి తల్లి ప్రేమ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది రూపా. ఇలా ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక తన రూంలోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఏరా దీపక్, ఆ రూపని చంపేశామని హ్యాపీగా ఉన్నాము, ఇప్పుడు ఆ రుక్మిణి కంత్రిది వచ్చింది అనగానే, మమ్మీ నువ్వు దీనికోసం ఆలోచిస్తున్నావా? నీకొకటి తెలుసా, రూపని నాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు, కానీ అప్పుడు కుదరలేదు. రాజును ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మరో అవకాశం వచ్చింది మమ్మీ అనగానే, ఏంటి అవకాశం అనగానే, అదో పెద్ద స్టోరీ అని అంటారు. ఇక దీపక్, పెద్ద స్టోరీనా, చిన్నగా చెప్పులే అనగానే, మమ్మీ ఇన్ని రోజులు రూపని చంపేశాము, రుక్మిణి వచ్చింది, ఇప్పుడు రుక్మిణిని నేను పెళ్లి చేసుకుంటాను అనగానే, ఆ మీ మామయ్య నీకెందుకు ఇచ్చి చేస్తాడు, ఆల్రెడీ ఆ మందారం ఉండి సచ్చింది కదా అనగానే, అయ్యో మమ్మీ, మందారం ఉండగానే నేను ఇంకొక పెళ్లి చేసుకున్నాను కదా, అలాగే రుక్మిణిని నేను చెయ్యాల్సింది చేస్తాను, అప్పుడు తప్పకుండా మామయ్య రుక్మిణిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తాడు, అందుకే సంతోషంగా ఉన్నాను అనగానే, ఏమోలేరా జాగ్రత్తగా పావులు కలపాలి అని అంటుంది విజయాంబిక. తెల్లగా తెల్లవారుతుంది. సూర్యప్రతాప్ చంద్ర సుమతితో మాట్లాడుతూ ఉంటారు. అన్నయ్య, ఇంకా బాధపడ్డంలో అర్థం లేదు, రూపలా ఉన్న రుక్మిణి వచ్చేసింది, ఇంకా మీరు ఇలా బాధపడద్దు అని అంటారు. చంద్ర, నిజమే, రుక్మిణి చదువుకోలేదు, కానీ తను ధైర్యవంతురాల్లా అనిపిస్తుంది. నా కూతురు రూప ఆత్మ శాంతి కలగాలంటే ఇక రుక్మిణిని నేను రూప కంటే ఎక్కువ బాగా చూసుకోవాలని నిర్ణయానికి వచ్చాను అనగానే, బావగారు అలాగే విరూపాక్షి అక్కని కూడా ఇక్కడే ఉంచండి, ఎందుకంటే తనకి ఎవరు లేరు కదా, రూప చనిపోయింది. మీకు ఎంత బాధ ఉంటే తనకు కూడా అంతే బాధ ఉంటుంది. ఆ బాధ మర్చిపోవాలంటే ఈ కుటుంబంలో రుక్మిణి ఆలనా పాలనా వాళ్ళమ్మగా చూసుకుంటుంది అనగానే ఆ నిర్ణయం నేను ఎప్పుడో తీసుకున్నాను. ఇంకా బాధ పెట్టాలని ఎవరిని అనుకోవటం లేదు. రూపా రుక్మిణిలు ఇద్దరు విరూపాక్షి అలాగే నాకు పుట్టిన వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళమ్మకు కూడా అంతే హక్కుంటుంది అనగానే చాలా సంతోషం అన్నయ్యా అని అంటూ ఉంటారు చంద్ర. ఇది ఇలా ఉండగా బంటీకి మందారం అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఓయ్ మందార పువ్వు, ఇప్పటి నుండి బంటికి నేను అన్నం తినిపిస్తాలే, ఎందుకంటే మా అక్క రూప కొడుకు కదా, నాకు బిడ్డే అనగానే అమ్మా మీరు మళ్ళీ ఈ ఇంటికి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది, ఇదిగోండి అని చెప్పి మందారం ఇస్తుంది. పాపం మందారం మా కుటుంబం కోసం ఎన్నో చేసింది. కానీ ఆ దీపక్ మందారానికి అన్యాయమే చేస్తున్నాడు. ఈసారి మందారానికి అన్యాయం చేయాలనుకున్న వాళ్ళిద్దరి గురించి ఖచ్చితంగా నాన్నకి చెప్పేస్తాను అని అనుకుంటుంది రూపా. ఇది ఇలా ఉండగా దీపక్ ఇక అంతా చూస్తూ ఉంటారు. ఈ రుక్మిణి ఏది, ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పి ఇక రుక్మిణి రూమ్కి వెళ్తాడు. రుక్మిణి, ఏంది మావా ఇట్లా వచ్చుండావేంటి, వెళ్ళు అనగానే అయ్యో రుక్మిణి నీకోసమే వచ్చాను, నువ్వు చాలా బాగున్నావు ఈ డ్రెస్లో అనగానే ఏంది ఈ డ్రెస్లో బాగుండానా, ముందెళ్ళు అనగానే అయ్యో రుక్మిణి నువ్విప్పుడు మా మామయ్య కూతురివి, నా మరదలివి కదా, అందుకే నాకున్న హక్కుకి నువ్వు మావ అనద్దు బావా అను అనగానే నోర్మొయ్, నా బావా రాజు బావా అనగానే అయ్యో ఆ రాజుగాడు రూప భర్త అనగానే మరి మా రూపక్క భర్త నాకు బావే అవుతాడు కదా లే అనగానే ఏంటి లేచేది, ఇంత అందమైన మరదలు ఉండగా నేనెక్కడికి వెళ్తాను అని చెప్పి రూపని బలవంతం చేయబోతూ ఉంటాడు దీపక్. ఇక రూప వీణ్ణి ఎలా ఇరికించాలో అలా ఇరికిస్తాను అని చెప్పి గబగబా ఇక పరుగు పరుగున డోరు ఓపెన్ చేసుకుని హాల్లోకి వస్తుంది. నాయనా అమ్మా, నాయనా అమ్మా, బావా మందారం అందరూ రండి అనగానే అమ్మ రూప ఏమైంది అనగానే నాయనా నేను రుక్మిణిని కదా అనగానే అవునమ్మా రూపలా ఉన్నావు కదా ఆ పేరుతో పిలుస్తాను అని అంటారు సూర్యప్రతాప్. నాయనా మీరందరూ నన్ను ఎలా ఉన్నా ఈ ఇంటి వారసురాల్లాగా అంగీకరించి ఇక్కడే ఉండమన్నారు. కానీ ఇదిగో మా అత్త కొడుకే నన్ను అదోలా చూస్తున్నాడు, నన్ను బలవంతం చేయబోతున్నాడు అనగానే ఎవరమ్మా వీడేనా అని అంటారు. మావయ్య అని చెప్పి అంటూ ఉంటాడు దీపక్. ఇటు విజయాంబిక అమ్మ రుక్మిణి అలాంటి వాడు కాదు అనగానే నోరుముయ్యక్క, వీడికి ఎంత తన్నినా బుద్ధి రాలేదు, రాధిక విషయంలో ఇలాగే చేశాడు, నా కూతురు ఒంటి మీదే చెయ్యి వేస్తాడా, ఒరే దీపక్ మీలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచుకొని నా పరువు మొత్తం గంగలో కలపాల్సి వస్తుంది రాజు అనగానే అయ్యగారు చెడు బుద్ధి ఉన్నవాడు ఎప్పుడూ ఇలాగే ఎవరు కనిపించినా చెడుగానే ప్రవర్తిస్తారు. నిజంగా రుక్మిణి కల్మషం లేకుండా అందరితో మాట్లాడుతుంది, అదే అవకాశంగా తీసుకున్నాడు అనగానే రాజు, నేను అలా చేయలేదు, తానే వచ్చి వయ్యారంగా అనగానే నోర్ముయ్, నువ్వేంటి అన్నది నాకు తెలుసు. అక్క, ఒకటి మాత్రం చెప్తున్నాను, ఈ ఇంట్లో మీ ఇద్దరూ ఉండాలి అంటే ఖచ్చితంగా మందారాన్ని సరిగా చూసుకోకుండా ఊరు ఆడవాళ్లపైన ఇదిగో ఈ దీపక్ ఇలా చెడు పనులు చేస్తున్నాడు. ముందు నీ కొడుకుని మార్చావో మార్చావు, లేకపోతే ఆ కార్పొరేటర్ పదవి తీసేసి మందారానికి ఇస్తాను. మందారం కాళ్ళ మీద మీ ఇద్దరూ పడి మరీ తన గురించి మంచిగా ఆలోచిస్తూ ఉన్నారా ఉన్నారు, లేకపోతే గుడి మెట్లే మీకు గతి అవుతాయి అని అంటారు సూర్యప్రతాప్. అవునాన్నా, పాపం మందారం తన భార్యను చూసుకోకుండా ఇలా అందరి చేతులు పట్టుకుంటున్నాడు ఈ మామ. మీరు చెప్పిందే చేయండి, పాపం మందారాన్ని కార్పొరేటర్ చేయండి అనగానే రుక్మిణి అని అంటుంది విజయాంబిక. ఓ అత్తో, నీ కొడుకు చేసిన పనులన్నీ దాచేసి కోడలికి అన్యాయం చేస్తున్నావు, బుద్ధి లేదా నీకు? నీ మనవడున్నాడు, అలాగే తన భార్య ఉంది, వాళ్ళని చక్కగా చూసుకోకుండా ఇలా ఊరు ఆడోళ్ళ మీద నీ కొడుకు అలా చేస్తూ ఉంటే కొడుకు పక్కనే నించుని ఫోటోలు దిగినట్టు ఫేస్ పెడుతూ ఉంటావు. ఇంకొకసారి చెప్తున్నాను, మందారానికి ఈ ఇంటికి ఏ ఆడవాళ్ళకైనా మీరు కళ్ళెత్తి చూశారు అంటే అప్పుడే మా నాన్న చెప్పింది నేను చేస్తాను, గుడి దగ్గర చెరో ప్లేటు ఇచ్చి ముష్టి ఎత్తిస్తాను అని అంటుంది రుక్మిణి. ఇటువైపు విజయాంబిక కోపంతో చూస్తూ ఉంటుంది. విరూపాక్షి మాత్రం సంతోషంగా ఫీల్ అవుతుంది. తమ్ముడు, వాడు కార్పొరేటర్, ఆ పదవి మందారానికిచ్చి మాకు అన్యాయం చేయొద్దు. దీపక్ని నేను ఖచ్చితంగా మారుస్తాను, తన భార్యని చక్కగా పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేటట్టు చేస్తాను. ఇంకొకసారి ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు అమ్మ రుక్మిణి, నువ్వు కూడా అనగానే ఒక్క అవకాశం ఇస్తానక్కా, లేకపోతే నా కూతురు రుక్మిణి చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక కోపంగా వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా రాజు ఇక రుక్మిణి కోసం ఒక మంచి చీరని తీసుకుని వస్తారు. రాజు, ఏంటి ఇంత మంచి చీర కొన్నావు? నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను రుక్మిణిని కదా, ఇలాంటి బట్టలు వేసుకోకూడదు కదా అనగానే, అమ్మాయి గారు అందరికీ మీరు రుక్మిణినే, నాకు మాత్రం అమ్మాయి గారే. మిమ్మల్ని ఈ బట్టల్లో అస్సలు చూడలేకపోతున్నాను, అందుకే నా కోసం మీరు ఈ చీరని కట్టుకోవాలి అనగానే రాజు తప్పకుండా కట్టుకుంటాను అని చెప్పి ఇక చీరని చక్కగా కట్టుకొని రాజు ముందుకు వస్తుంది. అమ్మాయి గారు చాలా బాగున్నారు, నిజం చెప్పాలంటే ఈ చీర మీకోసమే నేశారు అనిపిస్తుంది అనగానే రాజు, మన ఇద్దరిని ఎంత విడగొట్టాలనుకున్నా మన ఇద్దరం ఒకరికి ఒకరం అర్థం చేసుకున్నాం కాబట్టి ఈరోజు ఈ ఇంట్లో మన ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాము. కానీ అమ్మా నాన్నది ఆ పరిస్థితి కాదు. నాన్న మనసుని పూర్తిగా మా అత్త విరిచేసింది. అందుకే రేపు వాళ్ళిద్దరి పెళ్లి రోజు రాజు అనగానే, అవునా అమ్మాయి గారు, మరి అలాంటప్పుడు వాళ్ళిద్దరి పెళ్లి రోజుని ఘనంగా జరపాలి కదా అనగానే, నిజమే రాజు, కానీ నాన్న మాత్రం దానికి ఒప్పుకోడు కదా అని అంటుంది రూపా. కరెక్ట్గా దీపక్ విజయాంబిక వాళ్ళిద్దరి మాటల్ని వినేస్తారు. అంటే మమ్మీ, రూప బ్రతికే ఉంది, రుక్మిణిగా ఇక్కడికి వచ్చిందన్నమాట. మమ్మీ ఎలా సాధ్యం అనగానే, ఏముందిరా, ఆ రౌడీ వెధవలు సరిగా చంపకుండా ఒడ్డుకి వచ్చేటట్టు చేసుంటారు. ఇక రూపకి మన గురించి అంతా తెలుసు కాబట్టి రుక్మిణిగా వేషం వేసుకుని వచ్చింది. కానీ ఒకటి అర్థం కావటం లేదు, ఇద్దరు కవల పిల్లలు అన్న సంగతి వీళ్ళకి ఎలా తెలిసింది? అలాగే నేను చిన్నప్పుడే ఒక పాపని చంపేశాను, తిరిగి రుక్మిణిగా వచ్చిందని నమ్మాను. కానీ రూపే రుక్మిణిగా వచ్చిందని ఇప్పుడు మనకు అర్థమైపోయింది. కానీ ఇదంతా ఆ విరూపాక్షి తెలుసుకుందా లేకపోతే అనగానే, మమ్మీ ఇప్పుడు మనకి అవకాశం దొరికింది, మామయ్య దగ్గర రూప బ్రతికే ఉండి ఇలా అత్త ఇలా మార్చి రుక్మిణిగా తీసుకొచ్చిందని చెప్పేద్దాం మమ్మీ అనగానే, నోరు ముయిరా, వెనకాల జరిగిందంతా విరూపాక్షికి అర్థమై ఉంటుంది, అందుకే మనల్ని ఇలా ఇరకాటంలో పెట్టింది. అయినా మనం ఊరుకుంటామా, ఇక డోరు కొట్టు అని చెప్పి రూపారాజు డోరుని కొడుతుంది విజయాంబిక. డోరు తెరిచి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రూపారాజు. ఓ రూప రుక్మిణిగా వచ్చిందని తెలిసిపోయిందిలే రాజు అనగానే ఇంతలో విరూపాక్షి వస్తుంది. ఇక ఇద్దరిని లోపలికి రమ్మంటుంది. డోర్ క్లోజ్ చేస్తుంది విరూపాక్షి. ఏంటి మా కాళ్ళ బేరానికి వచ్చేద్దాము అనుకుంటున్నారా చెప్పండి. హే రూపా, నిన్ను చంపాలని చూసింది మేమే, కానీ బ్రతికి వచ్చేశావు. గుడికి ఆస్తులు ట్రస్ట్కి ఆస్తులు రాసిస్తాము అంటే మేమేమైనా పిచ్చివాళ్ళమా? అందుకే నిన్ను లేపేశాము. కానీ దేవుడు అనుగ్రహం నీకుంది కాబట్టి ఇప్పుడు వచ్చావు. ఈ విషయం మా తమ్ముడికి తెలిస్తే మీ ముగ్గురిని బయటికి గెంటేస్తాడు. ఇలాంటి నాటకాలాడుతూ మీరు ఎన్ని రోజులు కాలం గడుపుతారు అని అంటుంది విరూపాక్షి. ఓ ఇప్పుడు నేను రూపనే అని మా నాన్నకి చెప్పేస్తావా అత్తయ్య, నాకు భయంగా ఉంది. రాజు ఏం చేయాలి అని అంటుంది. అమ్మాయి గారు, మీ ఆస్తినంతా దీపక్ విజయాంబిక పేరు మీద రాసేయండి అని అంటారు. ఇప్పుడు దారిలోకి వచ్చావు రాజు, మాకు ఆస్తిని రాసిచ్చేస్తే మీ చావు మీరు చావండి, మాకు ఎటువంటి అభ్యంతరం ఉండదు, ఈ ఇంట్లో మేము ఉండాల్సిన అవసరం కూడా ఉండదు అని అంటుంది విజయాంబిక. అంటే ఆస్తి ఇస్తే ఇంకెవర్ని చంపరా అని అంటుంది విరూపాక్షి. హా అవసరం ఉండదు కదా విరూపాక్షి, అయినా నీ జీవితం ఇలా అవ్వడానికి కారణం ఎవరు అన్నది ఇంకా తెలియలేదు కదా అనగానే రెండు చెంపలు పగలగొడుతుంది విరూపాక్షి విజయాంబికది. ఏయ్ అనగానే ఛీ, నీ గురించి మొత్తం నాకు తెలియదనుకున్నావా? జరిగిందంతా నాకు తెలుసు. ఇప్పుడే సూర్యకి మన కూతుర్ని ఈ రాక్షసే చంపిందని సాక్ష్యాలతో సహా మంత్రసాన్ని తీసుకుని వచ్చాను అంటే నీ బ్రతుకు ఏంటి అన్నది అర్థమవుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం విజయాంబిక, సొంత తమ్ముడి జీవితమే నాశనం చేసినా నువ్వు ఆస్తి కోసం ఏదైనా చేస్తావు. కానీ ఒకటి మాత్రం నిజం, నా సూర్య నన్ను అర్థం చేసుకునే రోజు త్వరలో రాబోతుంది. మీ ఇద్దరినీ ఎలా కొట్టాలి అన్నది సూర్యకే వదిలేస్తున్నాను అనగానే, అవునత్తయ్యా, నువ్వు చేసిన పాపాలన్నీ అమ్మ నోటి వెంట వింటూ ఉంటే రక్తం మరిగిపోతుంది. నాన్నకి నేను ఆ నిజాలన్నీ చెప్తే మీ ఇద్దరు బ్రతుకు ఎలా ఉంటుంది అన్నది ఒక్కసారి ఊహించుకోండి. కానీ ఒకటి మాత్రం నిజం, అమ్మ గురించి నాన్న తెలుసుకోవాలి, అప్పుడే మీ ఇద్దరి గురించి బయట పెడతాను అనగానే, అమ్మయ్య, ఇప్పుడు గనక ఇద్దరి పిల్లల్లో ఒకరిని చంపేశాను, ఈ విరూపాక్షి తండ్రిని కూడా చంపేశానని నా తమ్ముడు ముందు ఉంచితే ఈరోజే బయటికి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళే నాకు అవకాశం ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను వేసిన ప్లాన్ని వీళ్ళకి ఖచ్చితంగా రివర్స్ అవుతుంది. నా తమ్ముడి దగ్గర నేను నాటకాలు మొదలు పెడతాను. అలాగే జీవన్ని బెయిలుపై బయటికి తీసుకొచ్చి ఆ రాఘవని చంపించేస్తాను. అప్పుడు విరూపాక్షి గురించి నిజం చెప్పేవారు ఎవ్వరూ ఉండరు. విరూపాక్షి జీవితాంతం నా తమ్ముడి దగ్గర తప్పుడు దానిలా మిగిలిపోతుంది. ఇక రూప చచ్చిపోయింది కాబట్టి రుక్మిణిగానే నా తమ్ముడి జీవితంలో మిగిలిపోతుంది. ఒకవేళ నిజం చెప్పినా ఇలాంటి అబద్ధాలు చెప్పారు కాబట్టి ఇది నిజమా కాదా అని నా తమ్ముడికి అర్థమవుతుంది. ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు, నేను ఇది యూజ్ చేసుకోవాలి అని. చూడు, మీ రూపాని బ్రతికే ఉన్నావని నాకు తెలుసు, ఆ నిజం నేను చెప్పను. కానీ రూపా, నేను మారిపోతాను, మందారాన్ని నా కోడలిగా చక్కగా చూసుకుంటాను. అలాగే మీ గురించి నాకు వద్దు, నా గురించి మీకు వద్దు, ఇకపై ఇలాంటివేమీ చెయ్యను అనగానే, సరే అత్తయ్య, నువ్వు చెప్పినట్టే చెయ్యి, మాకేమీ అభ్యంతరం లేదు అని అంటుంది రూపా. ఇక ఇటువైపు దీపక్, విజయాంబిక బయటికి వస్తారు. మమ్మీ, ఆ రూప, రాజు, అత్తయ్య ఎలాంటి నాటకాలు ఆడుతున్నారు? నిజంగా మామయ్య ముందు ఎందుకు చెప్పకూడదు అనగానే, చెప్తే మనిద్దరం వాళ్ళన్నట్టే గుడిమెట్లు గతవుతాయి. కానీ ఇప్పుడు మనకి వాళ్ళే అవకాశం ఇచ్చారా. రేపు నా తమ్ముడిది విరూపాక్షిది పెళ్లి రోజంట, అల్లుడు కూతురు ఘనంగా జరిపిస్తారు. కానీ వాళ్ళకి నేను ఎప్పటికీ పెళ్లి రోజు వేడుకలు జరగకుండా చేస్తాను. ఎందుకంటే ఆ రాఘవని చంపేయాలి. అప్పుడు విరూపాక్షి జీవితం శాశ్వతంగా చీకటిమయం అవుతుంది. పద, అర్జెంటుగా జీవన్ని బెయిల్పై తీసుకొద్దాము అనగానే, మన దగ్గర డబ్బులు ఎక్కడివి అని చెప్పి అంటూ ఉంటాడు దీపక్. ఇక కరెక్ట్గా దీపక్ విజయాంబిక జీవన్ దగ్గరికి వస్తారు. ఏంటి అందితే జుట్టు అందకపోతే కాలు, ఆ ఇంట్లో మీ బ్రతుకు ఎలాంటిదో నాకు తెలుసు, ఇంకా సేపట్లో బెయిల్పై బయటికి వస్తున్నాను, ఆ రాఘవని చంపేస్తాను అనగానే మేం కూడా అదే కోరుకుంటున్నాం జీవన్, నీకు చేసిన అన్యాయం మేము క్షమాపణ కోరే దానికే వచ్చాము అని అంటుంది. ఏమో మీ పగ ఎలాంటిదో నాకు తెలీదు, కానీ వాడి కూతురు చచ్చింది కాబట్టి ప్రశాంతంగా ఉన్నాను అనగానే, లేదు రూపే రుక్మిణిగా వచ్చింది, నీకొకటి తెలుసా, ఇప్పుడు వాళ్ళు పెళ్లి రోజుని రేపు ఘనంగా జరుపుకుంటున్నారు, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు జీవన్, నువ్వేమో జైలు నుండి బయటకు వస్తున్నావు, వాళ్ళ కుటుంబం ఆనందంగా ఉంటే నీకు నచ్చదు కదా అనగానే నేను చూసుకుంటాను, ఆ సూర్యప్రతాప్ అంతు తేలుస్తాను అని అంటాడు జీవన్. ఏం చేస్తావు జీవన్ అనగానే మీకు చెప్తే మీరేం చేస్తారు అని అంటారు. నీకు సహాయం చేస్తాము అనగానే రాఘవని మర్యాదగా వదిలేస్తాను, రాఘవకి విరూపాక్షి ఏ తప్పు చేయలేదని చెప్పడం కోసం పెళ్లి రోజునాడే సూర్యప్రతాప్ ఇంటికి పంపిస్తాను. రాఘవ విరూపాక్షి ఏ తప్పు చేయలేదని వాళ్లకు చెప్పేలోపు వాడ బాడీలో బాంబు అమరుస్తాను. ఇక వాడు చెప్పకుండానే బాంబు బ్లాస్ట్ అవుతుంది. కుటుంబం మొత్తం ఒక్కసారే సర్వనాశనమైపోతారు. ఇక ఈ రాష్ట్రానికి నేనే రాజునవుతాను అనగానే సూపర్ ఐడియా బ్రో, ఎందుకంటే అందరూ ఒక్కసారిగా అయిపోతే ఇక మాకు అడ్డు ఉండదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు కదా, ఆ సంతోషాన్ని మేము దగ్గరుండి చూస్తాము. రేపు ఎలాగూ బాంబు బ్లాస్ట్లో చచ్చిపోతారు. రాఘవని చంపడం కంటే రాఘవ బాడీలో బాంబు పెట్టి ఇంటికి రావడమే బెటర్. అప్పుడు రాజు రూపకు కూడా డౌట్ రాదు. ఇక రాఘవ కనిపించడంతో వాళ్ళ అమ్మ విరూపాక్షి గురించి నిజం చెప్తాడని ఆనందపడిపోతూ ఉంటారు. ఆ ఆనందం కొంతసేపు మాత్రమే ఉంటుంది. అందరూ ఒక్కసారే చచ్చిపోబోతున్నారు. చాలా thanks Jeevan, నిజంగా నీ దగ్గరికి వచ్చినందుకు మాకు ప్రశాంతత ఏర్పడింది. దీపక్ పదరా, విరూపాక్షి నా తమ్ముడు పెళ్లి రోజుని, ఆఖరి పెళ్లి రోజుని అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. మనం డౌట్ రాకుండా అక్కడ బాంబు రాఘవ వచ్చేలోపు మనిద్దరం బయటపడిపోవాలి అని అంటుంది విజయాంబిక. ఇలా కుటుంబం మొత్తాన్ని బాంబుతో లేపేయాలని ప్లాన్ వేస్తారు జీవన్ అలాగే దీపక్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా రుక్మిణి అలాగే రాజు విరూపాక్షి అలాగే సూర్యప్రతాప్ని తీసుకొస్తారు. ఏంటమ్మా అనగానే, నాయనా ఇన్ని సంవత్సరాలు మీకు నేను దూరం అయ్యుండాను, కానీ అమ్మా నాయన పెళ్లి రోజంటే నా కళ్ళ ముందు జరగాల, అందుకే ఇదిగో పట్టు చీరలు నగలు అన్నీ చిన్నాయన చెప్తే ఆ షాప్ వాళ్ళందరినీ ఇంటికి రప్పించాను. అమ్మకి మీకు ఇష్టమైన చీర హారం ఇవ్వండి అనగానే అమ్మ రుక్మిణి అని చెప్పి అంటూ ఉంటారు సూర్యప్రతాప్.
పెద్దయ్య, ఒకటి మాత్రం నిజం, భార్యాభర్తలు దూరంగా ఉంటే నిజంగా ఆ జీవితమే అల్లకొల్లోలంగా ఉంటుంది. మీ పెళ్లి రోజు ఖచ్చితంగా మా కళ్ళ ముందు మీరు సంతోషంగా ఉండాలి అని అంటారు రాజు. సరే రాజు, ఈ చీర ఈ హారం అని చెప్పి సెలెక్ట్ చేస్తాడు ప్రేమగా. విరూపాక్షి చాలా సంతోషపడుతుంది. రేపు పెళ్లి రోజున ఈ బట్టలు ఈ నగలు వేసుకోమనండి అనగానే, నాయనా నాకు సంతోషంగా ఉంది, అమ్మా ఈ చీర నీకు చాలా బాగుంటుంది అని అంటుంది రూపా. ఇంతలో దీపక్ విజయాంబిక చేరుకుంటారు. ఉండండి, ఆనందంగా ఉండండి, ఇప్పుడు మిమ్మల్ని ఏమీ డిస్టర్బెన్స్ చేయను అని అనుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.